యా, మనకి డేటా కూడా చెప్పండి. ఇప్పుడు సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ గురించిన ఒక విషయాలు కూడా ఏమంటే, ఇప్పుడు సమ్మర్లో త్రాగునీళ్ళ సమస్యలు ఎస్పెషల్లీ వెస్టర్న్ ప్రకాశంలో చాలా తీవ్రంగా ఉంటున్నది మీ అందరికీ తెలుస్తున్నది. జిల్లాలో both Palnadu as well as Prakasam both జిల్లాలో కూడా కలెక్టర్స్ అండ్ ఇరిగేషన్ అఫీషియల్స్కి మాట్లాడుకొని ఎట్లాంటి దుర్వినియోగం చేయకుండా, ఎక్కడ కూడా డీవియేషన్స్ కాకుండా ఒక వెరీ రెగ్యులర్ ప్యాట్రోలింగ్ పెట్టడం జరిగింది. Sub collector, police, irrigation team and RWS team అందరూ కలిపి నైట్ ప్యాట్రోలింగ్ 3 షిఫ్ట్స్గా చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా వాటర్ లీకేజ్ కానీ ఆర్ డీవియేట్ డైవర్షన్స్ కానీ చేయకుండా ఓన్లీ ఫర్ డ్రింకింగ్ పర్పస్ కోసం వాడడానికి ఏర్పాటు చేశాము. ఇది కాకుండా మనకి త్రాగునీళ్ళు గురించిన ఎట్లాంటి సమస్యలు ఉంటున్నప్పుడు వెంటనే కాల్ చేయడానికి ఒక ప్రత్యేక కాల్ సెంటర్ కూడా జిల్లా వ్యాప్తంగా ఒకటి పెట్టడం జరిగింది. జిల్లా స్థాయిలో కలెక్టరేట్లో పెట్టాము. అది కూడా 2 షిఫ్ట్గా జరుగుతుంది. దానికి ఒక సెపరేట్ ఒక మొబైల్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి 9100121605, 9100121605. ఈ కాల్ సెంటర్స్ జాయింట్ కలెక్టర్ గారు కింద పనిచేస్తారు. ఎనీ కాల్స్ వచ్చిన వెంటనే దాని గురించిన చర్యలకి ఒక టీం పంపించేసి వెరిఫై చేసి దానికి కావాల్సిన చర్యలు ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ఇది నా పర్యవేక్షణలో అండ్ జాయింట్ కలెక్టర్ కంట్రోల్లో ఈ ప్రత్యేకంగా ఈ కాల్ సెంటర్ పెట్టడం జరిగింది. సో ఎనీ విషయాలు వచ్చినప్పుడు ఇమీడియట్గా ఎనీ క్వాలిటీ ఇష్యూస్ కానీ ఆర్ క్వాంటిటీ ఇష్యూస్ కానీ ఉంటున్నప్పుడు ఇమీడియట్గా అటెండ్ చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.